అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. దీని మీద ఒక లైక్, కామెంటు, షేరు చేయండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తున్న రిపోర్ట్ల నుంచి మన ఛానల్ బతికి బట్టకట్టాలంటే మీరు చేయాల్సింది ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిందే. వీళ్ళు ఎంత ఘోరంగా ఉన్నారంటే అండి, ఇంకేం పీకిదేం లేదు, వైసీపీలో అయిపోయింది మొత్తం సినిమా. అందుకని ఒకడు అంటాడు, రాజమండ్రిని కాకినాడని ట్విన్ సిటీస్ చేస్తాడట ఒకడు.
నాకు ఒక్క విషయం అర్థం కాలేదు, ఏంటో అది కాకినాడ రాజమండ్రి రెండు ట్విన్ సిటీస్ ఎలా అవుతాయి అనేది మాత్రం అసలు అర్థం కాలేదు.
ఆపరేషన్ దుర్యోధన సినిమా చూశారు మీరు? చూశారు కదా?
ఎగ్జాక్ట్లీ, సముద్రాన్ని తీసుకొస్తా అన్నట్టు.
నన్ను గెలిపిస్తే హైదరాబాద్ సముద్రాన్ని తీసుకొస్తానంటాడు కదా.
ఒకసారి ఆలోచించండి పాప, వీళ్ళిద్దరూ కలిపి మనోని రీల్ స్టార్ని ఫుట్బాల్ ఆడేశాడు. కాకినాడని రాజమండ్రిని ట్విన్ సిటీస్ చేస్తాను అన్నాడట. అంటే నాగరాజు ఏమన్నాడు చూసారా, ఏదో ఆపరేషన్ దుర్యోధనలో సముద్రాన్ని తీసుకొస్తా అన్నాడు. ఇది కూడా అంతే వైసీపీ వాళ్ళది. జగన్మోహన్ రెడ్డి ఏమో ఒకటి అంటాడు, ఇంకొక వైవి సుబ్బారెడ్డి ఇంకోటి అంటాడు, ఇగో ఇతను ఇది అంటాడు. అసలు అది ఆచరించడానికి కూడా అసాధ్యమైన హామీలు ఇచ్చేస్తారు వీళ్ళు. ఎక్కడన్నా ఉందండి 60 కిలోమీటర్ల దూరం ఉన్న రెండు సిటీల్ని ట్విన్ సిటీలు చేస్తారా? ఎలాగరా బాబా?
సో అలాంటి డైలాగ్ ఇది కూడా. మరి దానికి సార్ క్లారిటీ ఇస్తే వింటాం మన ఇద్దరం కూడా.
ఇది కూడా ఎగ్జాక్ట్లీ అలాంటి డైలాగ్. ఎస్.
ఏంటి సార్ రోజు నన్నే అడుగుతారు?
ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో నిజంగా కరోనా రాకపోయి ఉంటే ఆ అడుగులు పడేదేమో. ఈ రెండు సిటీస్ ని ఎందుకు కలపకూడదండి?
ఓకే,
బాబోయ్ ఆపండి, లోపల నవ్వి నవ్వి కడుపు చెక్కలైపోతోంది.
ఇప్పుడు సికింద్రాబాద్ హైదరాబాద్ ఎట్లా కలిసినాయి ట్విన్ సిటీస్?
సికింద్రాబాద్ హైదరాబాద్ తిప్పి కొడితే 11 కిలోమీటర్లు 10 కిలోమీటర్ల దూరం ఉంటాయి సార్.
అట్లాగే ఎందుకు కాదండి?
ఇలాంటి వాళ్ళందరూ ఎంపీలు ఎమ్మెల్యేలు అయిపోతండి. ఇంకా మనం ఎంత కామెడీగా చెప్దాం అనుకున్నా కూడా మనసు అంగీకరించట్లేదండి. హైదరాబాద్ సికింద్రాబాద్ ట్విన్ సిటీస్ దగ్గర దగ్గర ఉన్నాయి కాబట్టి ఇక్కడ కాకినాడ రాజమండ్రి అసలు ట్విన్ సిటీస్ అనే ఆలోచన ఎందుకు వస్తుందండి ఎవరికన్నా? హైదరాబాద్ని సికింద్రాబాద్ని ట్విన్ సిటీస్ అన్నారు కానీ హైదరాబాద్ని వరంగల్ని ట్విన్ సిటీస్ అనలేదు కదా, అన్నారా? ఎందుకంటే దూరం దూరంగా ఉన్నాయనే కదా. నాకు ఏమనిపించింది అంటే అండి, మార్గాని భరత్ అనేవాడు అక్కడ నాన్ స్టాప్ బస్ స్టాప్ ఉంటుంది కాకినాడకి రాజమండ్రికి. ఆ బస్సు మీద కాకినాడ అని ఉండి వెంటనే రాజమండ్రి అని ఉంటుంది. అయితే రెండు పక్క పక్క. మరి రీల్ స్టార్ ఆ బోర్డు చూసి అరే రెండు పక్క పక్కన ఉన్నాయంటే రెండు ట్విన్ సిటీలు అనుకుంటున్నాడు. భరత్, నువ్వు ఈసారి నాన్ స్టాప్ బస్ స్టాప్కి వెళ్ళకు, నువ్వు మామూలు బస్ స్టాండ్కి వెళ్ళు. రాజమండ్రి బస్ స్టాండ్కి వెళ్తే అక్కడ రాజమండ్రి కాకినాడ అని ఉంటుంది. భయ్యా రాజానగరం, రంగంపేట, వడిసలేరు, పెద్దాపురం, పెద్దాపురం కన్నా ముందు ఇంకా తగిలితే ఊర్లు సూరంపాలెం, సామర్లకోట, సామర్లకోట దాటిన తర్వాత వీకే రాయపురం, మాధవపట్నం, ప్రతాపనగరం, కాకినాడ. వయా నుండి ఎన్ని ఉంటారు అబ్బాయి, అవన్నీ చూడరు నాయన.
60 కిలోమీటర్ అయినా ట్విన్ సిటీ చేస్తే ఇప్పుడు ఏంట్రా నాకు వచ్చింది, నాకు అర్థం కాలేదు తమ్ముడు. ట్విన్ సిటీ చేయడం వల్ల ఏంటి రాష్ట్రానికి అన్నా ఇప్పుడు అర్జెంట్గా అభివృద్ధి ఏమైనా జరుగుతుందా? లేదంటే ఓ పని చేయి, చాలా ఈజీగా ట్విన్ సిటీ చేయొచ్చు వీటిని. నా దగ్గర ఓ మాస్టర్ ప్లాన్ ఉంది. కాకినాడ దాటిన వెంటనే రాజమండ్రి దాకా మిగతా ఊర్లు కొన్న అన్ని పేర్లు తీసేసి రాజమండ్రి నెట్టి, ఇప్పుడు కాకినాడ రాజమండ్రి పక్క పక్కనే ఉంటాయి. లేదా రాజమండ్రి దాటిన తర్వాత వచ్చే ఊరు పేర్లు అన్నింటికి కూడా కాకినాడ నెట్టి, రెండు ట్విన్ సిటీస్ అయిపోతాయి. ఏమండి బాబు ఏంటి నాకు ఏం అర్థం అవ్వట్లేదు, వీళ్ళందరూ ఎలా తయారయ్యారు? ఇలాంటి వాళ్ళు వెనకాల కొంతమంది తయారయ్యారు ఈ గంజా బ్యాచ్ గాళ్ళు. వీళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏం చేస్తారని డౌట్ వస్తుందండి. మనం ఆ చట్టం చేతిలో తీసుకోము, వీళ్ళు చూస్తేనేమో ఇంత అన్యాయంగా మొత్తం రాష్ట్రాన్ని నాశనం చేయడానికి రెడీగా ఉంటున్నారు. ప్రజలే చెప్పాలి ఇలాంటి వాళ్ళకి, ఇలాంటి పనికి మాలిన వాళ్ళందరికీ తీర్పు. మరి ఏం చెప్తారో చూద్దామండి. అర్థం చేసుకోవాలి ఈ రాష్ట్ర ప్రజలందరూ. అందరూ ఒకసారి ఈ వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి వాస్తవాలు తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇలాంటి తింగరోళ్ళ గురించి జనాలు తెలియజేయకపోతే మళ్ళీ వాళ్ళు కనుక పొరపాటును కూడా గెలవరు. కనీసం డిపాజిట్లన్నా వచ్చినా మళ్ళీ పోటీ చేద్దాం అనుకుంటారు. వాళ్ళు మళ్ళీ పోటీ చేసే ఆలోచన కూడా రానివ్వకూడదు. మళ్ళీ పోటీ చేద్దామన్న ఆలోచన కూడా చంపేయాలి. అలా చేస్తే తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రజలకున్న గౌరవ మర్యాదలు అనేది నిలబడవండి.